రోజు రోడ్డు మీద జరిగిన కాల్పుల్లో వాళ్ళ నాన్న చనిపోయారు ఆయన ఆయన ఎలాగైనా కన్విన్స్ చేసి అంజనాన్ని పెళ్లి చేసుకుందాం అనుకున్నాను ఆయన చనిపోయాక డిసైడ్ అయ్యాను ఇక అంజనా నాకు దక్కదని ఇక జీవితంలో నేను ఎప్పుడు తనని డిస్టర్బ్ చేయనని సారీ చెప్పడం కోసం వాళ్ళ ఇంటికి వెళ్ళాను ఓకే ఇక నుంచి నేను నిన్ను డిస్టర్బ్ చేయను ఏదేమైనా నేను నీ లైఫ్లో క్రాస్ చేయను ఈ సిచ్యువేషన్ నుంచి నువ్వు బయటపడాలి మళ్ళీ నీ నవ్వు సంతోషం తిరిగి రావాలి నేను వస్తాను అంచనా ఒక నిమిషం నేను నిన్ను పెళ్ళి చేసుకుంటాను అందుకు నువ్వు నాకు ఫేవర్ చేయాలి మా నాన్నని చంపిన వాడిని నువ్వు జైలుకి పంపాలి నేను వాడి మీద కేసు పెడితే వాడు చాలా ఈజీగా బయటకు వచ్చేస్తాడు వాడికి అంత పలుకుబడి ఉంది నేనే ఆయన్ని చంపానని ఒప్పుకుని వాడు కోర్టులో సరెండర్ అవ్వాలి అప్పుడే వాడికి శిక్ష పడుతుంది నువ్వు వాడిని సరెండర్ చేయించగలవా ఆ పన్ను చేస్తే నేను నిన్ను పెళ్లి చేసుకుంటాను ఎవరు చూసి మాట్లాడి వాళ్ళ క్యారెక్టర్ తెలిసాకే నచ్చుతారు ఎప్పుడైతే గోవర్ధన్ మనం లేపేయాలని ప్లాన్ చేశాడు వాడికంటే మనమే ముందుండాలి దీనికి నాకు టైం లేదు వాడు కార్ దగ్గరికి వెళ్తున్నాడు పండితి సార్ మాట్లాడుతున్నావు తెలుసా గోవర్ధన్ ఇప్పుడు చెప్పు నువ్వు పోలీసులకు సరెండర్ అయితే తను నాకు దక్కుతుంది వెంటనే వెళ్లి వాళ్ళ నాన్న చంపింది నువ్వేనని ఒప్పుకో కొట్టడం చంపడం ఇంకేం తెలుసు ప్రేమించిన మధ్య కరోకపోయానని నువ్ంత భయపడ్ నిన్ను బొక్కలో తోయ్యకుండా వదిలిపెట్టావు త్రాసు మనకి ఏమైంది కాదు ఏమైందో చెప్పండి చెప్పన్నా అంటే నువ్వు లోపలికే వెళ్ళలేదా గుంపుని చూడగానే పటాసు వేసుకొచ్చి ఎడుతున్నావు మారా మారా మీరు ఇంకా మారా కోరా శవం మీద చిల్లర వేరుకున్న మొఖం నువ్వు అన్నా అన్నా మణి అన్న ఏంట్రయినా కామసూత్ర బుక్ లో లాగా వెరైటీగా ఫోజులు ఇస్తున్నాడు ఎవడో దిష్టి తీసి పాడేసి నిమ్మకాయతో లెమన్ రైస్ చేసుకుని తిన్నాడు అయిపోయాడు ఊరే దిష్టి పెట్టే లెవెల్లో సంపాదిస్తున్నావు కదా ఇంకెందుకే ఊరంతా దిష్టి తీసి పాడేసి నిమ్మకాయలు నాకడం కాళ్ళ వేళ పడైనా వంట చేయించుకుని తీసుకువెళ్దాం అనుకున్నాను కానీ నీకే కాళ్ళు చేతులు పడిపోయి ఇప్పుడు నేను ఏం చేయాలన్నా ఇప్పుడు ఈ భంగిమలు అవసరం అంటావా ఏంటి పళ్ళు ఎవరు ఆంటీ అయితే ఆ రౌండ్ నువ్వు ఆవిడితో అంటే ఇప్పుడు ఇలాంటి అవసరం నీకు ఏమంటున్నారమ్మాయన ఈ సీడి మీకు ఇమ్మన్నారు మీ ఇద్దరు యాక్ట్ చేసిందా అటువంటి చోటు నాకు ఇష్టం బాపురే అది కాదు ఏంటిది వంట వార్పు మణి అన్న మణి అన్న సిడీ వింటూ నువ్వు చెప్పిన చెక్కలతో సాంబార్ చేశాను రుచి చూసి ఎలా ఉందో చెప్పు అది చపరించు బాగా చపరించు ఇంటికి నోట్లో పోసేను లేదు మూత అష్టవంకర్లుగా తిరుగుతుంది ఏంటి స్టెప్ తెగేస్తున్నాడు ఏమైంది అయ్యో మామకి ఫిట్స్ వచ్చింది ఫిట్సా కొట్టడం చప్పుడు తప్పటికి ఇంకేం తెలుసు चलो, प्रेम तो करो लग पाने फिर भी लावा रमड़ा रमड़ा भैया आप चलिए मैं टैक्सी में आ जाऊंगी ठीक है मैम ఎలా చూడు చూడు నేను ఇంకా చావలేదు కానీ నేను ప్రతిక్షణం చేస్తూ బతుకుతున్నా తప్పు చేశాను అందరు అమ్మాయిలు చేసే అదే తప్పుని నేను చేశాను రమణ ఇంట్లో వాళ్ళకి తెలియకుండా ప్రేమించిన ధైర్యం వాళ్ళకి తెలియగానే చచ్చిపోయింది నేను నిన్ను పెళ్లి ఉంటే ఈరోజు రాణిలా ఉండేదాన్ని ప్రేమకు నేను చేసిన ద్రోహానికి పెళ్లి నన్ను శిక్షించింది దృష్టికోణంలో ఉన్నాను రమణ బయట వాళ్ళకే మా ఆయన ఒక పెద్ద బిజినెస్ మ్యాన్ కానీ నిజానికి తను ఒక శాడెస్ట్ అమ్మాయిల్ని హింసించి సంతోషపడే ఒక శాడెస్ట్ రోజు టార్చర్ పెడుతున్నాడు రమణ నా బాబును చంపేస్తాడేమోనని భయంగా ఉంది మనసుకి దగ్గరైన వాళ్ళతోనే మనసు విప్పి మాట్లాడాలనిపిస్తుంది నిన్ను చూడగానే మాట్లాడాలనిపించింది నా మీద నీకున్న కోపం నా బాబు మీద కూడా ఉంటుందా వీణ్ణి చూడాలని లేదా ఒక్కసారి ఎత్తుకుని ముద్దు పెట్టుకోరమ్మనా తీసుకో తీసుకోరమ్మనా సరే చెప్తానరా చెప్తానులేరా జాన్ ఫోన్ చేశాడు కాంగో నుంచి ఓ పార్టీ వస్తుందట జూహు ప్లాజాలో మీట్ అవుదాం అంటున్నాడు అక్కడొద్దు ఎక్కడ మీట్ అవ్వాలో నేను చెప్తాను ఫోన్ చేసే క్రమం చాలు చూడనా ఆ రోజు వాడిని తని తెరవేసిన మిమ్మల్ని కలవాలని మళ్ళీ వచ్చాడు ఏం కావలరా నువ్వు సరెండర్ అవ్వాలి ఆ ముసులో నేనే చంపాను ఏ పోలీస్ స్టేషన్ అయినా కంప్లైంట్ చేసుకో పో ఈ కేసులో ఏ ఐ విట్నెస్ లేదు నీకు వ్యతిరేకంగా ఏ సాక్ష్యమూ లేదు నువ్వుగా నిజం ఒప్పుకొని సరెండర్ అయితేనే అర్థమైందిగా పో వీడితో మాట్లాడేది నువ్వు లేపేస్తా ఇంకెప్పుడైనా కనిపించావో నా చేత్తో నేనే నిన్ను నరికేస్తాను నరుకుతావా చిక నరుకుతావా ఏంటి డ్రామాలా అక్కడ కోసుకుంటే చావరు ఈ మణికట్ట మీద కోసుకోవాలి అప్పుడే ప్రాణం పోతుంది కళ్ళు తెరు రేయ్ ఇద్దరం మాట్లాడంట్రా రే చూడు కాన్షియస్ గా ఉండు అమ్మాయి పేరేంటన్నావు అమ్మాయి పేరేంటన్నావు అంజనా తను కలిసావా తను కలిసావా ఏం చెప్పింది నేను అనుకున్నట్టు రమణ మామూలు వ్యక్తి కాదు వాడు మల్టీ లెవెల్ తప్పులు చేస్తున్నాడు వాడు వెనుక ఒక పెద్ద నెట్వర్కే ఉంది వాడు అంత ఈజీగా ఒప్పుకొని జైలుకు వెళ్తాడని నాకు నమ్మకం లేదు అంజనా నేను ఎలా ఉన్నావు బాగున్నాను మీ నాన్నగారి గురించి పేపర్లో చదివాను నేను ఊళ్ళో లేకపోవడం వల్ల రాలేకపోయాను ఐఎమ్ వెరీ సారీ ఇట్స్ ఓకే సార్ ఎవరు చాలా స్మార్ట్ గా ఉన్నారు అర్జున్ ఇతన్ని నేను పెళ్లి చేసుకుపోతున్నాను హలో కంగ్రాచులేషన్స్ థ్యాంక్ యూ ఫ్రీగా ఉన్నప్పుడు ఒకసారి ఇంటికి వస్తాను బాయ్ అంజనా బాయ్ అర్జున్ బాయ్ అంజన బాయ్ ఏంటి ఆశ్చర్యంగా ఉందా ఎంత ఏడ్చినా చనిపోయిన మా నాన్న తిరిగిరారు ఎందుకు అనవసరమైన కోపాలు ఈ క్షణం నుంచి మనిద్దరూ సంతోషంగా ఉందా నీకు నేనేకా కావాలి నేను రెడీ అంజనా నాకు కోరిక ఉంది తీరుస్తా అర్జున్ నేను బైక్లో రోడ్ పెళ్ళాలి మా నాన్నని అడిగాను నాకు బైక్ నడపడం రాదు నీకు పెళ్ళైన తర్వాత నీ మొగుడుతో వెళ్ళు అన్నారు అందుకే నేను అడుగుతున్నాను వెళదామా అంజనా ఏం చెప్పండి ఏం మాట్లాడద్దు